నమస్తే అండి, happy morning. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state, Wanaparthy district, Khila Ghanpur mandal, Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఈ వీడియోను లైక్ చేసి ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much అండి. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ మీ గురించి అసలు చాలా బాగుంది, అంత బాగానే ఉంది, కానీ మీరు ఫోన్ చేసినప్పుడు మాట్లాడకపోవడము, మీ మెసేజ్కి రిప్లై ఇవ్వకపోవడము ఎందువల్ల, అసలు ఎందుకు అంత బాగానే ఉంది కానీ ఫోన్ ఎందుకు చేయట్లేదు, మీరు చేసినప్పుడు వాళ్ళు ఎందుకు మాట్లాడట్లేదు, మనము ఈ కంటెంట్ తీసుకుందాము. మీరు ఫోన్ చేసినప్పుడు వాళ్ళు ఎందుకు మాట్లాడడం లేదు, లేదంటే వాళ్ళకి మీరంటే చాలా ఇష్టం కానీ ఒక ఫోన్ చేయడానికి ఎందుకు చేయట్లేదు, ఫోన్ ఎందుకు చేయట్లేదు, చేసినప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు, ఏ కారణం చేత రిప్లై ఇవ్వట్లేదు అనేటువంటిది ఈ కంటెంట్ తీసుకున్నానండి నేను. మీరు మీ పర్సన్ని ఏమో అనుకోండి, మీ పర్సన్స్ ఒకవేళ ఎవరైనా అలా చేసి ఉంటే ఎందువల్ల వాళ్ళు ఎందుకు మీకు రెస్పాండ్ అవ్వట్లేదు, ఏ కారణం చేత? ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ పైన చాలా ఇష్టం అని అంటారు కానీ మరి ఫోన్ చేసినప్పుడు మాట్లాడరు, వాళ్ళు ఫోన్ చేయరు, రిప్లై ఇవ్వరు. దేని చేత వాళ్ళు మళ్ళా రిప్లై ఇవ్వకపోవడానికి, ఫోన్ చేయకపోవడానికి, మెసేజ్ పెట్టకపోవడానికి కారణము దీనివల్ల? ప్లీజ్ యూనివర్స్ కరెక్ట్గా ఇవ్వండి. చూసి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఎందుకోసము రిప్లై ఇస్తలేరు వాళ్ళు? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. The chariot card అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఎస్, పేజ్ ఆఫ్ కప్స్ అండి. Queen of swords, eight of wands, Seven of Wands, Three of Swords, Ace of Pentacles, Five of Pentacles, the Moon, Three of Wands, Queen of Swords, Two of Wands. మనము బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇది ఉంది. త్రీ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ అడుగుదాం మనము. త్రీ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది? త్రీ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది చెప్పండి universe. ఓం నమః శివాయ, శ్రీమాత్రే. Okay, the moon. Okay అండి. The chariot. Okay అండి. Ace of swords. Okay అండి. సరే, బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇదండి. ఇప్పుడు ఎయిట్ ఆఫ్ పెంటికల్స్. సరే అండి, మనము రీడింగ్లోకి వెళ్దాము. ఫస్ట్లే మనకు చారియట్ కార్డు వచ్చింది. ఈ చారియట్ కార్డు ఏంటంటే అసలు మీరు ఎలాంటి వాళ్ళు, వాళ్ళు అంటే థర్డ్ పర్సన్స్ ఉండేవాళ్ళు ఎలాంటి వాళ్ళు, మీరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది మీ పర్సన్స్కి తెలిసి వచ్చిందంట. అసలు మీ గురించి ఎవరో గాసిప్స్ చెప్పినట్లు ఉన్నారు, లేదంటే మీ గురించి ఎందుకు ఏదో మీ ముందు మీతోటి మంచిగా మాట్లాడినటువంటి వ్యక్తులే వాళ్ళకి మీ గురించి ఏదో చెప్పినట్లున్నారు. ఆ విషయం మీకు చెప్పాలా వద్దా అనేటువంటిది ఆలోచిస్తూ ఉన్నారండి. మొత్తం మీద అయితే మీ గురించి మీరు వేరే మీ లైఫ్లోకి ఇంకెవరైనా వచ్చారేమో అనేటువంటిది వాళ్ళకి తెలిసిందంటండి. అందుకనే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. ఆ విషయం మీతోటి అడగాలి, చెప్పాలి అనుకుంటున్నారు కానీ వాళ్ళు అడగట్లేదు. లేదంటే వాళ్ళ లైఫ్లోకి ఎవరో న్యూ పర్సన్స్ అయితే వచ్చారండి. అందువల్ల వాళ్ళు మీకు ఏ విషయం చెప్పకుండా చెప్పాలా వద్దా అంటే ఇంకో పర్సన్ వచ్చారు, వాళ్ళు మీతో మాట్లాడుతున్నారు, వాళ్ళతో మాట్లాడుతున్నారు. అందుకనే మీతోటి మాట్లాడుతున్నప్పటికీ వాళ్ళ లోపల ఉన్నటువంటిది మీకు చెప్పట్లేదు. అందువల్ల అలా అవుతున్నారు. ఏం చేయాలి అనేటువంటిది క్వీన్ ఆఫ్ కప్స్ ఆలోచన చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ లైఫ్లోకి ఒక న్యూ పర్సన్ వచ్చింది కాబట్టి మీకు రిప్లై ఇవ్వకపోవడము, మీకు రెస్పాండ్ కాకపోవడము అనేటువంటిది స్పష్టంగా తెలుస్తుంది. లేదనంటే మీరు మీ లైఫ్లోకి ఎవరైనా వచ్చారేమో అనేటువంటిది సందేహం వాళ్ళకి ఉంది. అందుకనే వాళ్ళు మీకు రిప్లై ఇవ్వక, లేదంటే మీ పర్సన్స్ ఒక బాస్ లెవెల్లో ఉండొచ్చు, బాస్ అయ్యి ఉండి వర్క్ బిజీ ఎక్కువగా ఉండొచ్చు. లేదంటే ఒక బాస్ చేతి కింద వర్క్ చేస్తున్నట్లయితే ఎక్కువగా బాస్ చెప్పినటువంటి వర్క్ కంప్లీట్ చేయడంలో నిమగ్నమయ్యి కూడా ఇవ్వకపోవచ్చు అనేటువంటిది ఇంకోటి చెప్తుంది యూనివర్స్ మీకు. అయితే మీ లైఫ్లోకి రావాలి, అర్జెంటుగా రావాలి అని చెప్పేసి కూడా వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. కంపల్సరీ రావాలి అనేటువంటిది ఆలోచిస్తూ ఉన్నారు. మీరంట sincere persons and hard work చేసేటువంటి వ్యక్తులు అనేటువంటిది వాళ్ళకి తెలిసింది. అంటే చారేట్ కార్డు వల్ల మీరు ఎలాంటి వాళ్ళు, వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది కూడా తెలిసి మళ్ళీ మీ దగ్గరికి రావాలి. ఏది మీరు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో వెళ్ళిపోయారు, ఎందుకనంటే డబ్బు మీద ఎక్కువగా ఫోకస్ పెట్టడం వల్ల కూడా మీకు రిప్లై ఇవ్వట్లేదంట. అందువల్ల మీరు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్కి వెళ్ళిపోయారు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. అందువల్ల వాళ్ళకి డబ్బు అడ్జస్ట్ అయ్యిందా లేదా, అంటే జాబు పోయిందా లేదా, మనీ పర్పస్ మీద వాళ్ళు ఫోకస్గా ఉన్నారు. అందువల్ల మిమ్మల్ని హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో పెడుతున్నారు అనేటువంటిది ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఎందుకు పెడుతున్నారంటే వాళ్ళకి మనీ మీద ఫోకస్ ఎక్కువగా పెట్టడము మీకు రిప్లై ఇవ్వకపోవడానికి కారణము ఇదండి. మనీ ఉంటే లైఫ్ బాగుంటుంది తప్పకుండా. నేను ఒకటి సెటిల్ అయిన తర్వాత నేను సెటిల్ అయితే నా పర్సన్ని కరెక్ట్గా చూసుకుంటాను కదా అని చెప్పేసి మనీ ఉంటే లైఫ్ బాగుంటుంది మా ఇద్దరికి అనేటువంటిది వాళ్ళ మైండ్లో మనీ ఫోకస్డ్ ఎక్కువగా ఉండి మీకు రిప్లై ఇవ్వకపోవడానికి, మెసేజ్ చేయకపోవడానికి కారణమండి. ఇక వాళ్ళు ఎవరికైనా మనీ ఇస్తే వాళ్ళ లైఫ్లోకి వచ్చేటువంటి మనీ రాకపోవడము, బిజినెస్ నుంచి వచ్చేటువంటి లాభాలు రాకపోవడము కానీ, ఎవరైనా మనీ తీసుకొని రాకపోవడం కానీ, వాళ్ళ లైఫ్లోకి వచ్చినటువంటి మనీ వచ్చాక మీ దగ్గరకు వద్దాము, లేకుంటే మీకు రిప్లై ఇద్దాము, మీకు మాట్లాడదాము, కాస్త మనీ తీసుకొని మీ దగ్గరికి వద్దాము ఒకటేసారి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. అంటే మొత్తం మీద మనీ గురించి కాస్త ఉంది, పర్సన్స్ గురించి మీ మానసికంగా చాలా బాధపడతా ఉన్నారండి వాళ్ళు లోపల. ఎందుకనంటే మీకు ఏది మ్యారేజ్ సెటిల్మెంట్ అంటే మీకు ఏ గుడ్ న్యూస్ కూడా వస్తుందండి. మ్యారేజ్ అయిన వాళ్ళకి ఇప్పుడే మ్యారేజ్ అనుకోవద్దండి. మీకు ఏ గుడ్ న్యూస్ చెప్పలేదు, మీకు ఏ శుభవార్త చెప్పలేదు, నేను వస్తున్నా రాలేదని చెప్పలేదు, నేను మాట్లాడతా అని చెప్పలేదు, డబ్బులు వచ్చాక నేను డబ్బులు తీసుకొని వస్తా అనే విషయం మీకు చెప్పలేదు కదా. అందుకనే మిమ్మల్ని మానసికంగా ఇలా బాధ పెడతా ఉన్నారంట వాళ్ళు. ఎందుకోసమనంటే వాళ్ళు ఏది మా మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వకపోవడానికి మీకు శుభవార్త, మీకు ఏ విషయం చెప్పకుండా మిమ్మల్ని పెట్టేది ఎందుకనంటే వాళ్ళు వాళ్ళ మనసులో ఉంది మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని, కానీ మీకు చెప్పకపోవడం వల్ల మీరు అలా అవుతూ ఉన్నారనంట. ఇంకోటి చెప్పాలనంటే మీరు ఏ విషయం చెప్పకపోవడం వల్ల కూడా వాళ్ళు, మీరు కమిట్మెంట్ ఇవ్వకపోవడం వల్ల కూడా వాళ్ళు ఫోర్ ఆఫ్ వాండ్స్ వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. ఇంకొకటి లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే ఏదైనా కంట్రీస్లలో స్టేట్స్లలో ఉంటే వాళ్ళు మీ దగ్గరికి రావాలి అనేటువంటిది ఆలోచన చేస్తూ ఉన్నారు. మ్యారేజ్ కమిట్మెంట్తో రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారు. ఇప్పుడు వచ్చేది కూడా అదే కమిట్మెంట్ తోటి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. కంపల్సరీ టూ ఆఫ్ వాండ్స్ కూడా వచ్చింది. ఇదండి, వాళ్ళు 24x7 మిమ్మల్ని అయితే కాచుకొని ఉన్నారండి. ఎందుకు అనంటే మీ దగ్గర మీ మధ్యలో ఏవైనా ఇష్యూస్ చిన్న చిన్నవి అంత చెప్పుకునేటువంటి కానీ గొడవలు ఏమైనా ఉంటే అవన్నీ తీసేసి హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి అయితే వాళ్ళు ఇలా చూస్తూ ఉన్నారు. ఇక నుంచి ఏమున్నా అసలు ఎందుకు వస్తున్నాయి వాటన్నిటినీ తీసేసి మేము ఇక నుంచి హ్యాపీగా ఉండాలి అనేటువంటిది. అంటే టోటల్గా ఏంటంటే వాళ్ళకి బర్డన్స్ కూడా ఎక్కువగా ఉండి అలా మీకు వర్క్ బిజీ కావచ్చు, ఈడంటే బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మనీ మేకింగ్లో వాళ్ళు బిజీ అయ్యుండి టోటల్గా చెప్పాలంటే మనీ మేకింగ్లో బిజీగా ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే ఇది ఏస్ ఆఫ్ కప్స్ అని అంటే న్యూ ఆపర్చునిటీస్, వర్క్ బిజీ ఎక్కువగా, అంటే వర్క్స్ ఎక్కువ ఎక్కువగా రావడం వల్ల కూడా వాళ్ళు మీకు ఈ బాస్ లాంటి పర్సన్స్, లేదంటే వీళ్ళు బాస్ అయి ఉంటే వాళ్ళకు వర్క్లు అప్పచెప్పి అవి చూసుకోవడము, వాటిలో బిజీగా ఉండి మీకు రిప్లై ఇవ్వకపోవడానికి కారణం అంటండి. అదండి. లేదంటే న్యూ పర్సన్స్ ఎంట్రీ కావడం వల్ల అండి. అది మీకు చెప్పాలి అనుకుంటా ఉన్నారు కానీ వాళ్ళు చెప్పట్లేదంట. ఇలా తీసుకోవచ్చు, పర్సన్స్ని తీసుకోవచ్చు. మీకు ఏది పర్సన్స్ అని అనుమానం ఉంటే అది తీసుకోండి, లేకుంటే వర్కే ఉండొచ్చు అనుకుంటే వర్క్ టోటల్గా అయితే మనీ గురించి ఎక్కువగా ఏవో చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి, అవన్నీ క్లియర్ చేసుకొని మీ దగ్గరికి వచ్చి మంచిగా ఉండాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఇది సిక్స్ ఆఫ్ వాండ్స్తో ఈ రీడింగ్ ఎండ్ చేస్తున్నానండి. తప్పకుండా మీకు ఒక గుడ్ న్యూస్ తీసుకొని రాబోతున్నారు, మీకు రిప్లై ఇవ్వబోతున్నారు, మీరు హ్యాపీగా ఉండాలని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. లాంగ్ డిస్టెన్స్లో ఉంటే తప్పకుండా మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారు. ఇదండి స్టార్టింగ్ నుంచి చెప్పాను కదా. Thank you so much అండి. ఈ రీడింగ్ ఎంతమందికి ఏ విధంగా తీసుకుంటే ఎలా రిజనేట్ అయిందో మీరు తీసుకోండి. ఇందువల్ల వాళ్ళు మీకు రిప్లై ఇవ్వట్లేదంట. ఇదండి reading. Thank you so much అండి. ఇప్పుడు మనము ఏంజల్ గైడెన్స్ తీద్దామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీకు రీడింగ్ అవసరం ఉన్న వాళ్ళకి 3 క్వశ్చన్స్కి 111 పే చేసి ఈవినింగ్ 6 నుంచి ఇస్తానండి నేను. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నెంబర్కి మెసేజ్ చేయండి, కాల్స్ చేయొద్దు. నేను ఫ్రీ టైంలో చూసి మీ మెసేజెస్కి రిప్లై ఇస్తాను. ఈవినింగ్ 6 నుంచి 9:30 10:30 వరకు వెయిట్ చేసే వాళ్ళు మాత్రమే ఈ నెంబర్కి మెసేజ్ చేయండి అండి. నేను అప్పటికి ఒక్కొక్కరికి రీడింగ్స్ ఇస్తానండి. 111కి 3 క్వశ్చన్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓకే అండి, మనకి యూనివర్స్ ఇచ్చిన కార్డు టోటల్గా మీకు సక్సెస్ రాబోతుందంట చెప్తా ఉన్నారు. Thank you so much అండి. బిగ్ హ్యాపీ చేంజెస్, చాలా సంతోషకరమైనటువంటి మార్పులు మీ మీ లైఫ్లో రాబోతున్నాయి అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు చెప్తా ఉన్నారండి. బీ యాసిరేటివ్, మీరంట స్ట్రాంగ్గా ఉండండి అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు అంటుందండి. Meditation bring answers, meditation చేస్తే మీలో మీకే ఆన్సర్స్ దొరుకుతాయి అని చెప్పేసి అంటా ఉన్నారు. మీరు అనుకునేటువంటి success within the next few weeks లోపల మీ ముందు ఉంటుంది అనేటువంటిది యూనివర్స్ చెప్తుంది. Choose a new direction, ఎప్పుడు ఒకేలాగా ఆలోచించకుండా న్యూ వేలో వెళ్ళండి, ఆలోచన తీరు మార్చండి, పాజిటివ్లోకి రండి అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు చెప్తా ఉందండి. మనం డైస్ చేద్దాము. నెంబర్స్ అనుకోండి, మీకు లక్కీ నెంబర్స్, ఏంజల్ నెంబర్స్ అనుకోండి. 0 3 5 5 55 6 3 33 55 వచ్చింది. 2 2 22 33 55 11 555 అండి. Thank you so much అండి. 555 అని టైప్ చేసి ఈ రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకోవచ్చండి. Thank you so much అండి. ఈ వీడియోను చివరి వరకు చూసి లైక్ చేసి ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. మీకు రిజనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రిజనేట్ కానివి చూసి వదిలేయండి. Thank you so much అండి. రీడింగ్స్ అవసరం ఉన్న వాళ్ళు తప్పకుండా మెసేజ్ చేయొచ్చు. సర్వే జనో సుఖినో భవంతు.